టీడీపీ జనసేనతో కలిసి పోటీ చేయడానికి బీజేపీ ఓకే చెప్పినప్పుడు మొట్టమొదటిగా ఆనందించిన వ్యక్తి రఘురామకృష్ణరాజు. అసలు ఈ మూడు పార్టీలు కలిసి పోటీ చేయాలని మొదటి నుంచి కోరుకుంటున్న వ్యక్తి రఘురామకృష్ణరాజు. అధికారంలో ఉన్న జగన్పై, సీఎం పీఠంపై కూర్చున్న జగన్పై విపరీతంగా పోరాడుతూ ఉన్న వ్యక్తి రఘురామకృష్ణరాజు. వైసీపీలోనే ఉంటూ ఆ పార్టీకి చెందిన ఎంపీగా చలామణి అవుతూ అదే పార్టీ అధినేత జగన్కు చుక్కలు చూపించిన వ్యక్తి రఘురామకృష్ణరాజు. ప్రతిరోజు rachabanda అంటూ ఏదో ఒక అంశాన్ని పట్టుకుని టీడీపీ జనసేన నేతల కంటే ఎక్కువగా ycp సర్కార్ను వాయించేసిన వ్యక్తి రఘురామకృష్ణరాజు. పార్టీ ఏది అని ఇప్పుడే చెప్పలేను, కానీ కూటమి తరపున ఇదే narasapuram MP సీట్లో నేను పోటీ చేస్తాను, ఇది ఫిక్స్ అంటూ టీడీపీ జనసేన కలిసి తాడేపల్లిగూడెంలో ఏర్పాటు చేసిన జెండా సభలో లక్షలాది మంది కార్యకర్తల ముందు ప్రకటించుకున్న వ్యక్తి రఘురామకృష్ణరాజు. కానీ తీరా చూస్తే రఘురామకృష్ణరాజుకు ఊహించిన షాక్ తగిలింది. అలాంటి షాక్ కాదు, కోలుకోలేని షాక్ తగిలింది. narasapuram MP సీటు నాకు తప్ప ఇంకెవరికి ఇస్తారులే అని రఘురామకృష్ణరాజు ఇన్నాళ్ళు నమ్మకంతోనే ఉన్నారు. కానీ బీజేపీ అధిష్టానం రఘురామకృష్ణరాజుకు గట్టి ఝలక్నిచ్చింది. narasapuram MP సీటును శ్రీ భూపతిరాజు శ్రీనివాస వర్మకు కేటాయించారు. ఇది రఘురామకృష్ణరాజుకు మాత్రమే కాదు, టీడీపీ అధినేత chandrababu, జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు కూడా ఊహించని పరిణామం. నాకు narasapuram టికెట్ దక్కకుండా చేసిన వైఎస్ Jagan కుట్రలపై నా రియాక్షన్ ఇది అంటూ రఘురామకృష్ణరాజు ఆదివారం రాత్రి 7:30 గంటల సమయంలో సోషల్ మీడియాలో ఓ సుదీర్ఘ వీడియోను పోస్ట్ చేశారు. ఏకంగా 16 నిమిషాల పాటు ఆయన మాట్లాడారు. అవును, నేను ఈ విషయంలో ఓడిపోయాను, నా ఓటమిని ఒప్పుకుంటున్నాను. ఇన్నాళ్లుగా నేను Jagan కుట్రలపై పై చేయి సాధిస్తూ వచ్చాను. నన్ను పార్టీ నుంచి సస్పెండ్ చేయలేకపోయారు, నా ఎంపీ పదవిని ఓడబీకించలేకపోయారు, నాపై ఎలాంటి చర్యలను తీసుకోలేకపోయారు. జైల్లో పెట్టి హింసించాలి అనుకున్నారు, కానీ మర్నాడే కోర్టు తీర్పు వల్ల బయటపడ్డాను. ఇలా జగన్పై ఇన్నాళ్ళు నేను పై చేయి సాధిస్తూనే వచ్చాను, కానీ ఈ ఒక్క విషయంలో మాత్రం Jagan నాపై పై చేయి సాధించారు. నా ఓటమిని ఒప్పుకుంటున్నాను. నాకు కూడా కాస్త అనుమానంగానే ఉంది, Jagan నాకు సీటును దక్కకుండా చేస్తారేమోనని. కాకపోతే ఆయన మాటలను నమ్మి బీజేపీ నాకు సీటు ఇవ్వకుండా ఉంటుందా అని నేను అనుకున్నాను. కానీ బీజేపీలోనే ఆయన మనుషులైన సోము వీర్రాజు లాంటి వాళ్ళ ద్వారా నాకు సీటును దక్కకుండా Jagan చేశారు. నాపై ఇప్పటికీ Jagan కుట్రలను చేస్తూనే ఉన్నారు. అయినా ప్రజాబలంతో నేను మళ్ళీ పోరాడతాను, మరికొద్ది రోజుల్లోనే నేనేంటో చూపిస్తాను అంటూ రఘురామకృష్ణరాజు ఆ 16 నిమిషాల వీడియోలో తేల్చి చెప్పారు. ఇంకా చాలా చాలా విషయాల్ని మాట్లాడారు, కానీ ఆయన మాట్లాడిన మాటల్లో ముఖ్యమైన సారాంశం మాత్రం ఇదే. వాస్తవానికి రఘురామకృష్ణరాజు మొదటి నుంచి జగన్కు కంట్లో నలుసులాగా మారారు. రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీ, కేంద్రంలోనూ బీజేపీకి Jagan అన్ని విషయాలను సహకరిస్తూనే ఉన్నారు. అలాంటిది రఘురామకృష్ణరాజుకు ఏ ఇబ్బంది కలిగిందో ఏమో కానీ జగన్పై తిరుగుబాటు మొదలుపెట్టారు. ఆ పార్టీ విధి విధానాల దగ్గర నుంచి జగన్పై కేసుల వరకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేరు దగ్గర నుంచి గుర్తు దగ్గర వరకు, వైఎస్ వివేక కేసుల వరకు, అమరావతి ఇష్యూ దగ్గర నుంచి మూడు రాజధానుల కాంట్రవర్సీల వరకు ప్రతిపక్ష టీడీపీ జనసేన నేతల కంటే ఎక్కువగా రఘురామకృష్ణరాజే పోరాడారు. ప్రతిరోజు rachabanda పెడుతూ ycp సర్కార్ను దుమ్మెత్తి పోస్తూ వచ్చారు. కానీ Jagan మాత్రం రఘురామకృష్ణరాజును నిజంగానే ఏమీ చేయలేకపోయారు.
ఒకే ఒక్కసారి అరెస్ట్ చేయించి 4 దెబ్బలను రుచి చూపించి కాస్త ఇబ్బందుల పాలు చేయించగలరు. కానీ ఎంపీ సీటును మాత్రం పీకించలేకపోయారు. అంతేకాదు, కనీసం పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేయించలేకపోయారు. అసలు ఇంత రచ్చ చేస్తుంటే రఘురామకృష్ణరాజును ఎందుకు పార్టీ నుంచి సస్పెండ్ చేయించడం లేదు అంటూ ycp కార్యకర్తలే విస్తుపోయిన పరిస్థితి. కానీ వాస్తవం ఏమిటంటే narasapuram లో కనుక మళ్ళీ ఉప ఎన్నికలకు వస్తే అక్కడ రఘురామకృష్ణరాజును ఎదుర్కొనే సరైన క్యాండిడేటు ycp కి లేరు అన్నది నిజం. అనవసరంగా ఉప ఎన్నికలు తెప్పిస్తే పొరపాటున ఓడిపోతే దాని ఫలితం రాష్ట్ర వ్యాప్తంగా ప్రభావం చూపిస్తుందన్న అభిప్రాయంతో ycp కూడా ఇన్నాళ్ళు రఘురామకృష్ణరాజును లైట్ తీసుకుంది. అయితే మొత్తానికి ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో రఘురామకృష్ణరాజే స్వయంగా ycp కి రాజీనామా చేశారు. ఈసారి కూడా అదే narasapuram నుంచి పోటీ చేస్తానంటూ ప్రకటనలు ఇస్తూ వచ్చారు కూడా. జనసేన, టీడీపీ, బీజేపీ ఈ మూడు పార్టీల్లో ఏదో ఒక పార్టీ తనకు టికెట్ ఇవ్వకపోతుందా అన్న ఆశతోనే ఉన్నారు. పొత్తుల్లో భాగంగా ఈ narasapuram MP సీటు ఏ పార్టీకి దక్కితే ఆ పార్టీ తనకు టికెట్ ఇస్తుందన్న ఆశతోనే నిన్నటి వరకు కూడా రఘురామకృష్ణరాజు ఉన్నారు. కానీ సడన్గా పెద్ద షాకింగ్ న్యూసే బయటపడింది. బీజేపీలోని తన వర్గం వారి ద్వారా మోదీ, అమిత్ షాలనే ప్రభావితం చేసి narasapuram MP సీటును రఘురామకృష్ణరాజుకు Jagan దక్కకుండా చేశారు. ఎస్, ఇది ముమ్మాటికి నిజం. Jagan గారి ప్రోద్బలం ఉంది కాబట్టి, Jagan గారి వ్యూహం ఉంది కాబట్టి రఘురామకృష్ణరాజుకు సీటు దక్కలేదు. ఇదే విషయాన్ని రఘురామకృష్ణరాజు కూడా బల్లగుద్ది మరీ చెప్తున్నారు. Jagan ఏం చెప్పి ఒప్పించారో, బీజేపీ వాళ్ళు ఎందుకు ఒప్పుకున్నారో నాకు తెలియదు, కానీ Jagan వల్లే నాకు సీటు దక్కలేదు అన్నది మాత్రం వాస్తవం అంటూ రఘురామకృష్ణరాజు క్లారిటీగా, క్లియర్గా తేల్చి చెప్తున్నారు. వాస్తవానికి రఘురామకృష్ణరాజు ఓ బ్లండర్ మిస్టేక్ చేశారు. టీడీపీలో కానీ జనసేనలో కానీ ముందే ఆయన చేరి ఉంటే బాగుండేది. ఏ పార్టీకి narasapuram సీటు దక్కితే ఆ పార్టీలో చేరతానంటూ వేచి చూస్తూ కూర్చోకుండా ముందే టీడీపీలో కానీ జనసేనలో కానీ చేరి ఉంటే ఇప్పుడు ఇలాంటి ఫలితం ఉండేది కాదు. పొత్తులో భాగంగా మాకు narasapuram సీటు కావాల్సిందే అంటూ టీడీపీ కానీ జనసేన కానీ ముందే డిమాండ్ చేసి ఉండేవి. narasapuram సీటు మినహా మిగిలిన సీట్ల విషయంలో బీజేపీతో చర్చలు చేసుకునేవాళ్ళు. అప్పుడు narasapuram సీటు ఖచ్చితంగా రఘురామకృష్ణరాజుకు దక్కి ఉండేది. కానీ ఆయన పొత్తులు తేలేదాకా వేచి చూశారు. తీరా పొత్తులు తేలిన తర్వాత ఆ సీటు బీజేపీకి దక్కిందని తెలిసి కూడా కనీసం ఆ పార్టీలో కూడా ముందే చేరలేదు. సీటును నాకు ప్రకటించిన తర్వాత చేరదాములే అని తీరిగ్గా కూర్చున్నారు. నాకు కాకుండా ఇంకెవరికి ఇస్తారులే అని అతి నమ్మకానికి, అతి విశ్వాసానికి పోయారు. అదే ఆయన చేసిన బ్లండర్ మిస్టేక్ అయింది. కనీసం సీట్లు ఎవరెవరికి అనేది తేలుతున్న సమయంలోనే అయినా బీజేపీలో చేరి ఉంటే బాగుండేది. కానీ ఆ పని కూడా చేయకపోవడంతో బీజేపీలోనే ఉన్న భూపతిరాజు శ్రీనివాసవర్మకు ఆ టికెట్ను బీజేపీ కేటాయించింది. దీని వెనక Jagan ఇన్ఫ్లుయెన్స్ ఉందన్నది రఘురామకృష్ణరాజు వాదన. అఫ్కోర్స్ ఇదే నిజం కూడా. తన ప్రభుత్వాన్ని తనను ఇంతగా బదనాం చేస్తున్న రఘురామకృష్ణరాజుకు టికెట్ దక్కకుండా చేసేందుకు Jagan ఎంతకైనా తెగిస్తారు. ఏదో ఒక మ్యాజిక్ చేశారు. బీజేపీని కూడా ఈ విషయంలో తన గుప్పెట్లోకి Jagan తెచ్చుకున్నారు. ఫైనల్గా రఘురామకృష్ణరాజుకు అసలు సీటే లేకుండా చేశారు. అయితే రఘురామకృష్ణరాజు ఇప్పుడు ఏం చేయబోతున్నారు అన్నది అందరూ ఉత్కంఠగా ఎదురు చూస్తున్న అంశం. రఘురామకృష్ణరాజుకు సీటు లేదు అంటే chandrababu కు అస్సలు ఒప్పుకోరు. అటు పవన్ కళ్యాణ్ కూడా అంగీకరించలేరు. పవన్ కళ్యాణ్, chandrababu లు ఎలాగైనా తన కోసం పోరాడి మరీ ఆ సీటును దక్కించుకుంటారు, నాకే ఇప్పిస్తారు అన్నది రఘురామకృష్ణరాజుకు ఇంకా నమ్ముతూనే ఉన్నారు. కానీ వారిద్దరి మాటలను మోదీ, అమిత్ షాలు వింటారా అన్నది నమ్మకం చెప్పలేము. సో రఘురామకృష్ణరాజు ముందు ప్రస్తుతానికి 3 దారులు ఉన్నాయి. అందులో ఒకటి మనం ఇందాక చెప్పుకున్నట్టుగా chandrababu పవన్లతో బీజేపీకి రాయబారాన్ని పంపించడం, narasapuram సీటును రఘురామకృష్ణరాజుకే మళ్ళీ ఇప్పించేలా చేయడం. ఈ ఆప్షన్ అనేది వర్కౌట్ అయ్యే ఛాన్సులు అయితే అస్సలు లేవు అనే చెప్పాల్సి ఉంటుంది. ఇక రెండో మార్గం ఇదే narasapuram సీటు నుంచి ఇండిపెండెంట్గా పోటీ చేయడం, స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగటం. వాస్తవానికి రఘురామకృష్ణరాజు ఈ పని చేస్తేనే బెటర్. తనను కాదనుకున్న పార్టీలకు సరైన సమాధానాన్ని రఘురామకృష్ణరాజు ఇవ్వగలరు, తానేంటన్నది నిరూపించుకోగలరు. వాస్తవానికి ఇక్కడ ycp అభ్యర్థి కూడా వీకే. ycp తరపున ఈ ఎంపీ సీట్లో గూడూరు ఉమాబాల బరిలోకి దిగుతున్నారు. కూటమి తరపున భూపతిరాజు శ్రీనివాస్ వర్మ బరిలోకి దిగుతున్నారు. సో ఇద్దరు కూడా రఘురామకృష్ణరాజు కంటే బలమైన అభ్యర్థులు ఏమీ కాదు. సో ఆయన కనుక స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగితే గెలుపు అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఆ పార్లమెంట్ సీటు పరిధిలో టీడీపీ, జనసేన కార్యకర్తలు కూడా తప్పకుండా ఆయనకే సపోర్ట్ చేస్తారు కూడా. ఆయనకున్న వ్యక్తిగత ఇమేజ్కు తోడుగా టీడీపీ, జనసేన నేతలు, కార్యకర్తలు కూడా ఆయనకే సపోర్ట్ చేస్తారు కాబట్టి గెలిచే ఛాన్సులు ఎక్కువగా ఉన్నాయి. ఈ ఆప్షన్ను ఎంచుకుంటారో లేదో అన్నది మాత్రం చూడాల్సి ఉంది. ఇక రఘురామకృష్ణరాజు ముందున్న మూడో మార్గం అసెంబ్లీ సీటుకు పోటీ చేయడం. narasapuram సీటు పరిధిలో 7 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఆచంట, పాలకొల్లు, narasapuram, భీమవరం, ఉండి, తణుకు, తాడేపల్లిగూడెం. ఈ అసెంబ్లీ నియోజకవర్గాలు narasapuram parliament సీటు పరిధిలోకే వస్తాయి. chandrababu కానీ పవన్ కానీ ఏదైనా చేసి ఇప్పటికే అనౌన్స్ చేసిన అభ్యర్థులను మార్చి అయినా సరే ఏదో ఒక చోట నుంచి రామకృష్ణరాజును అంటే రఘురామకృష్ణరాజును పోటీ చేసేలా మార్గం సుగమం చేసే ఛాన్సులు అయితే అత్యధికంగా ఉన్నాయి. అది కూడా ఎంపీ సీటును కాదని ఎమ్మెల్యే సీటుకు పోటీ చేస్తాను అని రఘురామకృష్ణరాజు ఒప్పుకుంటేనే. పార్లమెంట్ సీటును నాకు దక్కకుండా చేశావు, అసెంబ్లీలోకే వచ్చి నేనేంటో చూపిస్తాను అని జగన్కు సవాల్ కూడా రఘురామకృష్ణరాజు విసరొచ్చు. ఢిల్లీలో ఉండి rachabanda నిర్వహించే బదులుగా ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి రోజు అసెంబ్లీలోనే తన ప్రతాపాన్ని చూపించవచ్చు. మరి ఈ ఆప్షన్ను రఘురామకృష్ణరాజు ఎంచుకుంటారో లేదో అన్నది చూడాల్సి ఉంది. కాంగ్రెస్ పార్టీలోకి చేరితే ఇదే narasapuram సీటును కాంగ్రెస్ వెంటనే ఇచ్చేస్తుంది కూడా. కానీ రఘురామకృష్ణరాజు ఆ పని చేయరు. అదే సమయంలో అసలు రాజకీయాలకే గుడ్ బై చెప్పే సీన్ కూడా ఉండదు. ఆయన వ్యక్తిత్వం కూడా అది కాదు. సో బీజేపీని ఒప్పించి అదే సీటును దక్కించుకోవడమా, లేక స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగడమా, లేక ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీకి దిగడమా అన్నది రఘురామకృష్ణరాజు ముందు ఉన్న మూడు దారులు. మరి ఆయన ఏం చేస్తారు అన్నది కొద్ది రోజుల్లోనే తేలబోతుంది. ఇదండి రఘురామకృష్ణరాజుకు narasapuram mp సీటు దక్కకపోవడం గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.